అడవి నువ్వులు చూడ్డానికి సేమ్ యాజ్ it is మనం పండించే నువ్వుల చెట్టు లాగానే ఉంది. ఫ్లవర్స్ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉన్నాయి. ఆకులు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ చెట్టు ఆకులు మనం పండించే నువ్వులు ఈ విధంగా ఉండవు. ఈ సైడు ఈ సైడ్ కూడా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉండవు, ఆకులు కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనం పండించే నువ్వులు ఈ విధంగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా డిఫరెంట్గా ఉన్నాయి ఆకులు. తర్వాత ఫ్లవర్స్ అయితే same to same as it is ఉన్నాయన్నమాట. మనం పండించే నువ్వులకు కూడా ఈ విధంగానే వైట్గానే ఫ్లవర్స్ వస్తాయి. తర్వాత నువ్వు కాయలు చూడండి, మనం పండించేదేమో గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇది ఓన్లీ సింగిల్గానే కాసింది, సింగిల్ సింగిల్గానే ఉందన్నమాట. ప్రతి మండకు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ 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 ప్రతి ఆకు దగ్గర ఒక్క కాయ మాత్రమే ఉంది. మనం పండించే నువ్వులు ఏమో గుత్తులు గుత్తులుగా కాస్తాయి అన్నమాట.